తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ఇదే సందర్భంలో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ 4, 5 డివిజన్లలోని నవారు యాదిరెడ్డి కాలనీ, స్వేచ్ఛా నివాస్ మరియు ఇతర కాలనీలు వరద ముప్పుకు గురి కావటంతో కాలనీ వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నవారు మల్లారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు మరియు స్థానికులతో కలిసి ముంపు ప్రాంతంలో పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. సమస్యను ప్రభుత్వ పెద్దలకు తెలిపి శాశ్వత పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు.
ఇది ఏమో వెంకటేశ్వర కాలనీ.
ఇది వెంకటేశ్వర కాలనీ నుంచి ఇక్కడ వచ్చి కలుస్తాయి. మన అక్కడ ఏది భారతీ స్కూల్ ముందు నుంచి మొత్తం వచ్చేసి 30 ఫీట్ రోడ్ లో కలుస్తాయి.
30 ఫీట్ రోడ్ వస్తాయి.
స్ట్రేట్ గా తిరుమల నగర్ నుంచి వస్తాయి.
అవి కూడా వినాయక హిల్స్ నీళ్ళు కూడా కలుస్తాయి దీంట్లో.
అవి వస్తాయి. మళ్ళీ ఇక్కడ మసీద్ కాడ నుంచి వచ్చేసి మసీదు ప్లస్ అక్కడ 20 నెంబర్ రోడ్ ఉంది కదా, అక్కడ నుంచి టోటల్ వచ్చి మనకి ముంగట కలుస్తాయి.
దీని ప్రధాన కారణం పైపులు చిన్నగా ఉండడమే కదా?
పైపులు చిన్నగా ఉండడం.
అంతే కదా?
అంతే.
ఇప్పుడు వినాయక హిల్స్ నుంచి పెద్ద లైన్లు వేయాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు మన వినాయక హిల్స్ అక్కడ ఫేజ్ 2 అక్కడ స్టార్ట్ మన కమాన్ దగ్గర. అక్కడి నుంచి పెద్ద లైన్ వేస్తే తప్ప
ఇక్కడ నుంచి కుంట దాకా, ఎర్రగుంట దాకా వేయాలి.
కుంట ఎర్రగుంట దాకా వేయాలి.
అట్లయితే సమస్య పరిష్కారం అవుతుంది.
సమస్య పరిష్కారం.
అంతే. ఈ పైన 26 డివిజన్ సంబంధించిన తిరుమల వరకు డ్రైనేజ్ వాటర్ కానీ, వర్షం వస్తే వరద నీళ్ళు కానీ, అదేవిధంగా 5వ డివిజన్ సంబంధించిన వినాయక్ హిల్స్ ఫేజ్ 1, 2, 3 R ఈ కాలనీకి సంబంధించిన పైనుంచి కూడా వెంకటేశ్వర కాలనీ 4వ డివిజన్ సంబంధించి, ఇంకా పైన కొన్ని మీర్పేట మున్సిపాలిటీకి సంబంధించిన కొన్ని కాలనీలు కూడా ఆ డ్రైనేజ్ నీళ్లు దీంట్లో కలవడం వల్ల, ఈ పైప్ లైన్ చిన్నగా ఉండడం వల్ల నీళ్లు సరిపోతలేవు. ఈ శానిటేషన్ వర్కర్స్ ఎంత క్లీన్ చేసినా మళ్ళీ వారం రోజులు అయితే మళ్ళీ అదే సమస్య వస్తుందని చెప్పి ఈ కాలనీ వాసులు చెప్తున్నారు. కాబట్టి ఈ పైనుంచి ఆ వినాయక హిల్స్ పైనుంచి ఆ రోడ్ దగ్గర నుంచి ఈ ఇక్కడ ఇట్లా ఈ స్వేచ్ఛా నివాస్ నుంచి సౌభాగ్య నగర్ నుంచి కింద ఎర్రగుంట వరకు, పోషమ్మకుంట వరకు ఒక పెద్ద పైప్ లైన్ వేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ కాలనీ వాసులు చెప్తున్నారు. గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు అల్మాసుర గ్రామంలో ఉన్న ఈ ఏదైతే పోషమ్మకుంట, ఎర్రగుంట, కోమటికుంటలు అలుగు పారుతూ కింద ఉన్న కాలనీలు, ముఖ్యంగా 3వ డివిజన్ సంబంధించిన, 4వ డివిజన్ సంబంధించిన CYR, CMR colony, Madhurapuri, new Madhurapuri, Amaravati కాలనీలు, Boyapalli enclave, RMR colony, Saibalaji township, NJR కాలనీలు కాలనీ వాసులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఈ కోమటికుంట, పోచమ్మకుంటలో అలుగు పారుతున్న సందర్భంగా పైనుంచి ఏదైతే 5వ డివిజన్, 26వ డివిజన్, 4వ డివిజన్, 24, 25వ డివిజన్ సంబంధించిన వరద నీరుతో పాటు దాంట్లో అస్తవ్యస్తంగా ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నీరు కలవడం వల్ల ఆ మురుగునీరు ఈ కుంటల నుంచి కిందికి వస్తున్నాయి. ఏదైతే ఈ కాలనీల ప్రజలు, ముఖ్యంగా లోతట్టు ప్రజలు, ముంపు గ్రామ కాలనీ వాళ్ళు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే గతంలో ఉన్న పాలకులు, ముఖ్యంగా BRS ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా పనిచేసింది, ఎమ్మెల్యేగా ఉన్నది, అంతకుముందు ఆమెనే 2009 నుంచి ఎమ్మెల్యే ఉంది, మంత్రి ఉంది. మధ్యలో 2014 నుంచి 2018 వరకు ఎమ్మెల్యే తీలకృష్ణ వాళ్ళే ఉన్నారు. గత 15 సంవత్సరాల నుంచి వాళ్ళు కరెక్ట్ సరైన ప్రణాళికలు వేసి ఈ డ్రైనేజ్ కరెక్ట్ చేస్తే, జనాభా అనుగుణంగా డ్రైనేజ్ చేస్తే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు ఏమంటారు అంటే, ఈ పాపము, ఈ అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ కారణము కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది, రేవంత్ రెడ్డి పాలన అంటుంది. గత 15 ఏళ్ళుగా మీరే ఎమ్మెల్యేలు, మీరే మంత్రులు ఉన్నారు, మీ మనుషులే సర్పంచులు, ఎంపీటీసీలు ఉన్నారు, కార్పొరేటర్లు పనిచేసారు. 4వ వార్డు కానీ, 24 కానీ, 5 కానీ, 26 కానీ, 25 వార్డుకు సంబంధించిన వాళ్ళు 5 మంది మీ కార్పొరేటర్లు కదా. ఆ కార్పొరేటర్లు పనిచేయలేదు, అక్రమ నిర్మాణాలను ప్రోత్సహించారు కాబట్టి ఆ అక్రమ నిర్మాణాల వల్లనే ఈ డ్రైనేజ్ అస్తవ్యస్తంగా ఉంది. ఈ డ్రైనేజ్ కరెక్ట్ చేయలేదు, దోసుకోవడం దాచుకోవడం మీద దృష్టి పెట్టిరు, ప్రజలను పీల్చి పిప్పి చేసిర్రు, అభివృద్ధి మీద దృష్టి పెట్టలేదు, ప్రజలకు కాలనీవాసులకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కరెక్ట్ ఏర్పాటు చేయలేదు. కాబట్టి గత BRS పాలకుల వైఫల్యం వల్లనే ఈ రోజు అల్మాసుర గ్రామ పరిధిలో ఉన్న ఏ డివిజన్ల ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దీనికి కారణం 100% సబితా ఇంద్రారెడ్డి గారు, వాళ్ళు గతంలో ఉన్న TRS party మాజీ కార్పొరేటర్ అని చెప్పి ఈ సందర్భంగా నేను ఆరోపిస్తున్నా. రాబో రోజుల్లో సరే అయింది అయిపోయింది. ఇప్పుడు మేము మా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, మా నాయకుడు స్థానిక ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ దృష్టికి తీసుకుపోతాం, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్బాబు గారి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తాం. ముఖ్యంగా 3వ డివిజన్, 4వ డివిజన్లో ఉన్న SNDP నాలా అసంపూర్తిగా మిగిలిపోయిన నాలాను దానికి సంబంధించిన నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా 5, 26 డివిజను, 4వ డివిజను, 24 డివిజన్లు, 26 డివిజన్లకు సంబంధించిన అసంపూర్తిగా ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.